అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు yuva raithu Pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము ఏప్రిల్ నెలలో ఉన్నామండి. ప్రస్తుతం చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి ఫామ్టెక్ కంపెనీ వారి శరత్ అనే వెరైటీని అయితే ప్రజెంట్ చూస్తున్నామండి. ఆల్రెడీ రెండు ఫీల్డ్లు చూసాము, చాలా బాగుందన్నమాట. ఒకసారి ఈ కాపు చూడండి మిత్రులారు ఏ విధంగా ఉందో. కొంచెం దగ్గరకు రాని బ్రదర్ కెమెరా చూడండి మిత్రులారు ఏ విధంగా గనుపులు దగ్గర, కొంచెం దగ్గర రాని చూడండి గనుపులు ఏ విధంగా ఉన్నాయి. కాయలు పిచ్చి పిచ్చిగా కాసిందనమాట. ఆల్రెడీ మనం మూడో ఫీల్డ్గా చూస్తున్నాము. ఆల్రెడీ రెండు ఫీల్డ్స్ చూసాము. ఒకటి గోవింద్రాల దగ్గర చూసాము, దాంతోపాటు గుంటూరులో కూడా చూసాము అనమాట. సో వెరైటీ అయితే చాలా బాగుందన్నమాట. చూస్తున్న ప్రతి చోట బాగుందన్నమాట. సో మనం ఇక్కడ ప్రజెంట్ అయితే మన పక్కన ఫార్మర్ ఉన్నారు. తనకి ఏ విధంగా అనిపించింది, అసలు విత్తనాలు ఎక్కడ తీసుకున్నారు, దాంతోపాటు ఎలాంటి ఈల్డింగ్ తీసుకోగలుగుతున్నారు ఈ సంవత్సరము, పూర్తి సమాచారం ఆ రైతన్నలో మాట ఆ రైతన్న మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీ పేరు?
నా పేరు రమేష్ అండి. మాది పంగిడి విలేజ్, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ అండి.
ఓకే. ప్రస్తుతం మనం చూస్తున్న ఫీల్డ్ ఏ వెరైటీ?
మనం చూస్తున్న ఫీల్డ్ అండి ఇది ఫామ్టెక్ వాళ్ళది శరత్ అండి. ఇది
ఓకే. ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీరు?
నేనైతే మొత్తానికి రెండు ఎకరాలు వేసుకున్నానండి. ఇదైతే ఒక ఎకరం దాకా వేసుకున్నాను ఫామ్టెక్ వాళ్ళది.
ఓకే. ఎలా ఎలా అనిపిస్తుంది ఈ వెరైటీ మీకు?
ఈ సీడ్ అండి ఫామ్టెక్ వాళ్ళ శరత్ అండి. ఇది పన్నెండు ప్యాకెట్ల దాకా తీసుకున్నానండి.
ఓకే. ఎక్కడ తీసుకున్నారు? ఎక్కడ తీసుకున్నారు?
మైబాద్ మైబాద్లో తీసుకున్నానండి.
ఓకే.
ఇది ఫస్ట్లోనండి కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం వేయాలా వద్దా వేయాలా వద్దా అనే డౌట్ ఉందండి ఉండేదండి నాకు. ఇది వేసాక ఇది కాశాక అసలు నాకైతే కొంచెం బాగా అనిపించిందండి. ఇప్పటికీ ఒక ఫస్ట్ కటింగ్ అయిందండి దీనికి. ఫస్ట్ కటింగ్లో పదిహేను క్వింటల్ దాకా అమ్ము అమ్ముకున్నాను. ఇంకా ఇరవై క్వింటల్ దాకా కటింగ్ అవ్వలేదండి. మనకు కటింగ్ ఎందుకు అవ్వలేదంటే మనకు లేబర్లు దొరకట్లేదు, అందువల్ల కొంచెం ఆగింది తోట. లేకపోతే ఎప్పుడో కటింగ్ అయ్యేది. ఇది బాగానే కాసిందండి. ఎకరం వేసుకున్నాను. వేరే సీడు అది వేరే ఎకరం వేసుకుంటే దానికి అంతగా అది అంతగా కాయలేదండి. ఇది శరత్ అయితే బాగానే కాసింది. ఇది అందరూ అందరూ రైతులు వేసుకోవచ్చండి. మొత్తం వేసుకోకపోయినా ఎకరంలో ఒక అర ఎకరం వేసుకొని చూడండి, మీరైతే సాటిస్ఫాక్షన్ అవుతారు. బాగుందండి. మనకు గణపలు కూడా చూడండి దగ్గర దగ్గరకు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవి గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. కాయలు కూడా కొంచెం పొడుగు ఉన్నాయి.
సైజు, కలరు,
కలర్ కూడా బాగానే ఉందండి మనకి. ఇది చూడండి, తాలు ఫస్ట్ పదిహేను క్వింటల్లో తాలు మనకు ఇరవై కేజీలే అయిందండి.
తాళేమైనా వేయించిందా మరి?
తాలు శాతం కూడా తక్కువ తక్కువగా వచ్చింది.
ఓకే.
దీనికి మనకు పెట్టుబడి పెట్టుబడి విషయానికి వస్తాయండి, మనం దీనికి వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేసుకున్నామండి. మందు కట్టలు కూడా అంతగా పట్టలేదండి. పది కట్టలు ఎకరానికి పడితే అందులో రెండు కట్టలు మూడు కట్టలు యూరియా వేసుకున్నానండి నేను.
ఓకే.
అంతగా పెట్టుబడి కూడా పెట్టలేదు నేను దీనికి.
స్ప్రేయింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేసి బ్రదర్?
స్ప్రేయింగ్ వారానికి ఒకసారి వేసుకున్నానండి. పెద్ద పెద్ద మందులు కూడా అంతగా కొట్టలేదండి. ఇది మనకు వైరస్ని కూడా తట్టుకుందండి. ఇది విల్ట్ విల్ట్ కూడా రాలేదు.
ఏ నెల మందిది? ఏ నెల మందిది?
ఇది మనది రెడ్ సాయిల్ అండి.
Red soil. Okay. మరి ఏ ఏ విధంగా వేసుకున్న సాల్ తోటనా వచ్చా ఇది?
ఇది మనం సాల్ తోట వేసుకున్నామండి. సాల్ తోట అనవసరంగా వేసుకున్నాను అనిపిస్తుంది మనకి. ఇది అచ్చు వేసుకోవాలి. అచ్చు వేసుకుంటే మనకు ఇంకా ఎక్కువ కాసిద్దండి. ఇది సాల్ తోట వేసుకోవడం వల్ల ఇది బ్రాంచెస్ అంతగా ఎక్కువ రాలేదండి, పైకి పైకి వెళ్ళిపోతున్నాయి, దగ్గర దగ్గరగా ఉంది కాబట్టి దీనికి అచ్చు చేసుకోవాలండి, కొంచెం ఎడల్పుగా వేసుకోవాలి. దూరం దూరంగా వేసుకుంటే ఇంకా బాగా గుబురుగా వచ్చి కాసిద్దండి, బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి.
హైట్ కూడా ఎలా ఉంది?
అనవసరంగా నేను సాల్ తోట వేసుకున్నాను, హైట్ కూడా బాగానే వచ్చిందండి. చెప్తున్నా కదండి, నేను ఎకరానికి పది కట్టలు వేసుకుంటే అందులో రెండు మూడు కట్టలు యూరియానే వేసుకున్నాను. వేరే కాంప్లెక్స్లు కూడా అంతగా వేయలేదండి. మామూలుగా స్ప్రేయింగ్ కూడా తక్కువే పడ్డ అనిపించింది. ఈ వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేశాను నేను.
ఓకే, పెట్టుబడి ఎలా అనిపించింది అసలు?
మార్చు పెట్టుబడి అంతగా తక్కువే అనిపించిందండి, అంతగా ఫస్ట్
తక్కువేనా? ఓకే, ఇప్పుడు ఇప్పుడు రెండో కటింగ్లో ఉన్నాం కదా, దీంట్లో మనకు తాళు ఏమైనా కనిపిస్తుందా?
తాళ్ళు లేదండి. చూడండి, మీరే చూడండి, మొత్తం చూడండి, ఇగో తాళ్ళు తాళ్ళు చూడండి, అసలు తాళ్ళు ఒక్క ఒక్క మిరపకాయ కూడా ఒక్క మిరపకాయ కూడా లేదు.
ఏ వేయండి దగ్గర.
తాళ్ళు మొత్తం ఎర్రగా ఉన్నాయండి, తాళ్ళు కూడా లేదండి.
ఓకే, తాళ్ళు లేవు. ఓకే,
తాళ్ళు శాతం రాలేదు మనకు. ఫస్ట్లో కూడా ఇరవై కేజీలే వచ్చింది చెప్తే పదిహేను క్వింటలు అమ్మాను ఎకరంలో. ఇంకా ఇంకా ఇరవై క్వింటల్ దాకా వెళ్తుంది అనుకుంటున్నానండి.
ఇప్పుడు ఎన్ని క్వింటాలు వస్తుంది?
ఇరవై క్వింట ఎకరానికి ముప్పై దాటిద్దండి, ముప్పై దాటి వస్తుంది మనకు.
అంటే ఎకరా ఎకరాకి ముప్పై క్వింటాలు వస్తుంది. ఓకే, thank you. దాంతోపాటు మరి వీడియో చూస్తున్న రైతన్నలకి ఈ విత్తనం గురించి ఏం చెప్తారు?
వీడియో చూస్తున్న రైతుల రైతులందరికీ చెప్తున్నాను ఏంటంటే అండి, ఇది ఎకరంలో పన్నెండు ప్యాకెట్లు వేసుకోవచ్చండి. మీరు ఎకరం కాకుండా అరెకరం వేసి చూడండి, దీని ఫలితం మీకు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను వేసుకున్నాను ఫస్ట్లో, నేను కూడా అదే అనుకున్నాను, వేద్దామా వద్దా వేద్దామా వద్దా అనుకున్నాను. ఇది వేసాక బాగానే కాసిందండి, వేసుకోవచ్చు అందరూ రైతులు.
ఓకే, thank you అండి. విన్నారు కదా రైతన్నలారా, రైతు మాటల్లోనే విన్నారనమాట. తను వేసిన విత్తనం విత్తనం గురించి తనే చెప్పడం జరిగింది. దాంతోపాటు మనము ఆల్రెడీ రెండు ఫీల్డ్స్ చూసాము, వాళ్ళు కూడా ఇదే మాదిరిగా చెప్పడం జరిగిందనమాట. సో మీరు ఒక మూడు ఎకరాలు వేసి ఉంటే అక్కడ ఎకరాకు వేయండి, లేదా రెండు ఎకరాల దగ్గర వేసే దగ్గర మీరు ఒక హాఫ్ ఎకర్ ఈ వెరైటీ వేసి చూడండి, చాలా బాగుంది, ఖచ్చితమైన రిజల్ట్ అయితే మీకు ఉంటుంది, నష్టం అయితే రాదు అని రైతు చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకే, మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతులకి మన ఛానల్ తరపున నా తరపున ధన్యవాదాలండి. ఓకే మరి బాయ్, ఉంటాను. వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూసే రైతులు దాంతోపాటు వీడియోకి లైక్ కూడా ఇవ్వండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు, thank you.